అనగనగా విశాఖ అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో కృష్ణారావు, రాధాదేవి దంపతులు తమ పిల్లలతో నివసిస్తూ ఉండేవారు. వారి పెద్ద కొడుకు శ్రీకాంత్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుతూ ఉండేవాడు. చిన్న కొడుకు నవీన్ వ్యవసాయం చేస్తూ కూరగాయలు అమ్ముతూ ఉండేవాడు.
ఒకనాడు, రే నవీన్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్తో ఎన్నో జీవుల్ని ఊరికినే చంపేస్తున్నాంరా. నాకు ఈ పని అసలు నచ్చటం లేదు.
మరి ఏం చేస్తావన్నయ్యా, తప్పదు కదా. బ్రతుకు బండి లాగించడం కోసం ఒక్కొక్క వృత్తి ఒక్కొక్కలా ఉంటుంది. నన్నే చూడు, మొక్కలకి కూడా జీవం ఉంటుంది. మరి నా కూటి కోసం నేను వాటిని చంపి అమ్ముకోవడం లేదు. ఈ ప్రపంచంలో ఎవరైనా అంతే.
అయినా చిన్నప్పుడే బాగా చదువుకొని ఉండుంటే మనం కూడా ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాళ్లం అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంతలో ఇంటి బయట బట్టలు ఆరేస్తున్న రాధాదేవి,
నా పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, పిల్లలు కూడా పుట్టేశారు. నువ్వు మాత్రం ఇంకా దేని గురించో ఎదురు చూస్తున్నావు. ఏంటి రాధా, నీ పిల్లలకి ఇక పెళ్ళిళ్ళు చేయవా?
అది కాదు సరళ, నీకు తెలియందేంటి? నీ పిల్లలైతే ఉద్యోగస్తులు, వాళ్ళకి పిల్లలు ఇచ్చేందుకు ఏ తల్లిదండ్రులైనా ముందుకు వస్తారు. మరి మా వాళ్ళ సంగతి? చదివేటప్పుడే వ్యాపారమంటూ చదువు మధ్యలోనే ఆపేశారు. ఇప్పుడు ఉద్యోగాలు లేవు, వ్యాపారం కూడా ఏదో అటా సాగుతుంది. అందుకే వాళ్ళ దగ్గర పెళ్లి మాట ఎత్తగానే కోపంతో గిర్చి పడిపోతున్నారు. ఏదో ఆర్థికంగా స్థిరపడ్డాకే పెళ్లిళ్ళు చేసుకుంటారంట.
వ్యాపారం అంటే గుర్తొచ్చింది. ఈ మధ్యన మన ఎదురింట్లో దిగిన సుమతి వాళ్ళ అమ్మాయి రమ్య, ఆమె కూడా ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెడదామనుకుంటుందంట. ఆమె వంటలు బాగా చేస్తుందంటలే. కానీ ఆర్థికంగా బలహీనంగా ఉన్నందున సొంతంగా సెంటర్ నడపలేకపోతున్నారు.
అవునా? సరైన సమయానికి చెప్పావు సరళ. మా పెద్దాడి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వంట చేసే ఆయనకి ఒంట్లో బాలేదంట. ఆయన ఇకపోయి రెస్ట్ తీసుకుంటాడంట.
అలా శ్రీకాంత్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో రమ్య కుక్కుగా చేరుతుంది.
వెరీ గుడ్ రమ్య, నీవు వంట చేయడం స్టార్ట్ చేశాక మన సేల్స్ మరింత పెరిగాయి. నీ చేత్తో ఏం చేసినా అమృతంలా ఉంటుంది.
Thanks అండి.
అలా రమ్య కొద్ది కాలంలోనే కుక్ నుండి బిజినెస్ పార్ట్నర్గా మారుతుంది. ఆ తర్వాత శ్రీకాంత్కి భార్య అయిపోతుంది.
ఒకరోజు నవీన్, వదిన, చికెన్ బిర్యానీ అద్భుతంగా చేశావు. ఈ చేతిలో నిజంగా ఏదో మ్యాజిక్ ఉంది అన్నాడు.
ఏమో నవీన్, నాకలా అనిపించదు. నాన్-వెజ్ ఐటమ్స్ ఏమైనా బాగానే వండేస్తాను. కానీ వెజ్ ఐటమ్స్ ఎలా వండాలో తెలియదు. మీ అమ్మగారికేమో అసలు నాన్-వెజ్ నచ్చదు. పోనీ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా అంటే నాకసలు వెజ్ నచ్చదు. నచ్చని ఫుడ్ ఎలా వండుతాను నీవే చెప్పు.
అయ్యయ్యో, పెద్ద సమస్య వచ్చి పడిందే. అందుకే నాకొక ఆలోచన వచ్చింది. వెజ్ ఐటమ్స్ బాగా వండే అమ్మాయిని చూసి నీకు పెళ్లి చేసేస్తే ఓ పని అయిపోతుంది. నాలా ఆర్గానిక్ పద్ధతిలో కూరగాయలమ్ముకునేవాణ్ణి ఎవరు పెళ్లి చేసుకుంటారన్నయ్యా?
ఆర్గానిక్ పద్ధతి అంటే గుర్తొచ్చిందండి. మా చిన్నాన్నగారి అమ్మాయి వైష్ణవి, తను కూడా నవీన్ లాగానే అగ్రికల్చర్ బీటెక్ చేసి డాబా పైన ఆర్గానిక్ పద్ధతిలో కూరగాయలు పండిస్తుంది. మొన్న పండక్కి వెళ్ళినప్పుడు బాబాయి దానికొక మంచి పెళ్లి సంబంధం ఉంటే చూడమన్నారు. మన నవీన్ కంటే మంచి అబ్బాయి ఎవరుంటారు?
వీళ్ళిలా మాట్లాడుకుని మొత్తానికి నవీన్తో వైష్ణవికి పెళ్లి జరిపించేస్తారు.
ఒకనాడు రమ్య, వైష్ణవి, నేను ఫుడ్ సెంటర్కి వెళుతున్నాను, కాస్త ఇంట్లో వంటంతా నీవే కానిచ్చేయి. ఆ అన్నట్లు గుర్తుందిగా, నాకు ముక్కలేకపోతే ముద్ద దిగదు. చికెన్ ఎలాగూ మ్యారినేట్ చేసి కనుక కనీసం ఫిష్ ఫ్రై అయినా చెయ్యి అంది.
సరే బాయ్, వెళ్ళొచ్చు
అంటూ వైష్ణవి వంట చేయడం ప్రారంభిస్తుంది.
ఇంతలో వంటగదిలోకి రాధాదేవి వస్తుంది. ఏంటి వైష్ణవి, వంటగదిలో నీచ్ వాసన వస్తుంది?
అదే అత్తమ్మా, అక్క ఫిష్ ఫ్రై చేయమని చెప్పి వెళ్ళింది. నేను కూర చేస్తున్నాను, అందుకే వాసన వస్తుందిలే.
అని చెప్పడమేంటి, నువ్వు చేయడమేంటి? నాకు నీకు నచ్చేలా ఏ వెజ్ కూర వండు, చేపలివ్వడమేంటి? ముందు ఆ పెంటంతా పక్కన పెట్టి గుత్తి వంకాయ కూర వండకూడదు, తిని చాలా నెలలయ్యింది.
సరే అత్తమ్మా, గుత్తి వంకాయ కూర చేస్తాను
అంటూ వైష్ణవి గుత్తి వంకాయ కూర చేస్తుంది. ప్రతిరోజూ రమ్య ఒక నాన్-వెజ్ కూర వండమని తన తోటికోడలు చేత వండించడం, ఆ వెంటనే రాధాదేవి మరో వెజ్ కూర వైష్ణవి చేత వండించడం ఇలా జరుగుతూ ఉండేది.
ఒకనాడు కృష్ణారావు తన ఇద్దరు కొడుకులతో, ఒరే పెదోడా, చిన్నోడా, మీరు ఒక విషయాన్ని గమనిస్తున్నారా? ప్రతిరోజూ మీ అమ్మ వెజ్ కర్రీ వండిస్తుంది. అది తినలేక రమ్య ఇంకో నాన్-వెజ్ కూర వండుతుంది.
పోనీలే నానా, ఎవరికి ఏం నచ్చితే అది వండుకొని మనమైతే హాయిగా రెండు రకాల కూరలు తింటున్నాం కదా.
వెర్రి వెదవ, సరిగ్గా అర్థం చేసుకోరా. మనకు వచ్చే ఆదాయం ఇంత, మనం ఖర్చు పెట్టే ఖర్చు అంతా. ఇప్పట్లా కాలం గడిచిపోతుంది, కానీ రేటు మీకు పిల్లలు పుట్టేయాలు. పెద్దవాళ్ళు అయితే మీరు పెట్టే ఖర్చుకి మీకు వచ్చే ఆదాయం సరిపోతుంది మరి.
ఈ పరిస్థితుల్లో ఏం చేయమంటారు నాన్నగారు?
కాస్త పొదుపు చేయటం మొదలుపెట్టండి. మీ చిన్నప్పుడు మీ నాన్నమ్మ, అమ్మ కూడా ఇట్టాగే తగులుపడేవారు. అప్పుడు మా నాన్నగారు నాకు చెప్పిన చిట్కా నేను మీకు చెప్తున్నాను. ప్రతిరోజు మీరు ఇంటికిచ్చే డబ్బుల్లో 10% డబ్బుని జాగ్రత్తగా ఒక చోట దాచిపెట్టండి. ప్రతీ నెల అలా దాచుకున్న డబ్బుని బ్యాంకులో వేయండి. కొన్నాళ్లకు ఆ డబ్బులతో బంగారమో కాస్త భూమో కొనుక్కోవచ్చు.
ఈ ఆలోచనైతే బానే ఉంది. కానీ ఇంటికి డబ్బులు ఇవ్వడం తగ్గించినట్టయితే ఖర్చులకి డబ్బు సరిపోదేమో కదా నాన్నా.
వాళ్ళు ఆడవాళ్లరా, వాళ్ళకి ఉన్నంతలో ఇంటిని చక్కదిద్దడం బాగా తెలుసు. వాళ్లే మీరిచ్చిన డబ్బుని ఇంటి నడిపించేందుకు సరిపెట్టుకుంటారు.
కృష్ణారావు చెప్పినట్టుగానే తన ఇద్దరు కొడుకులు సేవింగ్ స్టార్ట్ చేస్తారు. ఆ విధంగా ఇంట్లో ఆడవారికి అందుతున్న డబ్బు తగ్గుతుంది.
కోడళ్ళు, ఇటరండి. మీ భర్తలిద్దరూ డబ్బులు పొదుపు చేయడం మొదలెట్టారు. అది మంచి విషయమే గాని ఈ డబ్బుతో మన ఇంటి నడపాలి అంటే కాస్త జాగ్రత్తగా ఖర్చులు పెట్టుకోవాలి.
సరే అత్తమ్మా, ఇకపై నేను షాపింగ్కి వెళ్లడం తగ్గించేస్తాను.
నేను కూడా అత్తమ్మా, మిక్సీ గ్రైండర్ లాంటివి వాడకుండా రుబ్బు రోల్లోనే రుబ్బుకుంటూ ఉంటా. మనకి ఎక్సర్సైజ్ అయినట్టుంటుంది, కరెంటు కూడా ఆదా చేయొచ్చు.
పనిమీద కూడా మానిపించేసి నేనే కాస్త పనులు చేస్తూ ఉంటాను. అప్పుడు డబ్బులు మిగిల్చడమే కాక కాస్త స్లిమ్ కూడా అవుతాను కదా.
అక్కడితో అయిపోలేదా రమ్య? నీవు నాన్-వెజ్ తినడం తగ్గించాలి. అనవసరంగా నాన్ వెజ్కి ఎంత ఖర్చవుతుంది చెప్పు. ఈ 15 రోజులకో నెల రోజులకో తిను, డబ్బులు మిగులుస్తాం కదా.
అలాగైతే మీకు తెలుసు కదా అత్తమ్మా, ముక్కలు లేకపోతే నాకు ముద్ద దిగదు. రోజు కాకపోయినా వారానికి ఓ 2 రోజులైనా నాన్-వెజ్ తింటూ మిగతా రోజుల్ని వెజ్తోనే కానిచ్చేద్దాం.
ఎంత చెప్తున్నా వినవు. నీవు వారానికి 2 సార్లు అంటే తక్కువ ఖర్చు అవుతుంది అనుకుంటున్నావా? పూర్తిగా బుద్ధిలేని దానిలాగా తయారయ్యావు.
ఏంటి అలా అయితే మీరే వెజ్ తినడం తగ్గించండి. మీరు తినే కూరగాయలు ఆర్గానిక్వి. వాటిని అమ్మితే నాన్-వెజ్ కంటే కూడా ఎక్కువ ధర పలుకుతాయి. వాటిని అమ్మడానికి బదులు మీరు తినటం లేదు కనుక ఇంట్లో నేనొక్కదాన్నే కాదు, మీరు కూడా బాగానే ఖర్చు పెడుతున్నారు.
ఇలా అత్తా కోడలు ఇద్దరూ వాదించుకుంటూ ఉంటారు. అలా చినికి చినికి ఆ గాలివాన తుఫాన్ అయినట్టు వాళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గొడవే జరుగుతుంది.
రమ్య, ఎందుకలా అమ్మపై అరుస్తున్నావు? నీకసలు బుద్ధి ఉందా?
ఈ ప్రశ్న మీ అమ్మని అడగండి. ప్రతిసారీ నా తిండిపై పడతారు ఎందుకు? ఆమెకి నాన్-వెజ్ తినడం ఇష్టం లేకపోతే మానేయమనండి. అంతేగాని నన్ను తినడం మానేయమని చెప్పడానికి ఆమె ఎవరు?
అయినా ముసలిదానివి అయ్యాక రామకృష్ణ అనుకోకుండా ఇలా కూతుర్లాంటి కోడలతో గొడవ పెట్టుకుంటున్నావేంటి రాధా?
అవును మరి, నాకు గొడవ పడ్డది సరదా. నాన్-వెజ్ తినకూడదంటే మాట మిందేంటి?
పిల్ల చిన్నపిల్లలేవే రాధా. పోనీలే, నీ ఊరుకో. రోజూ కాకుండా వారానికి 2 సార్లే నాన్-వెజ్ తింటానంటుందిగా, అలాగే చేద్దాంలే.
లేదు లేదు, ఇంతవరకు వచ్చిన తర్వాత నేను అసలు ఊరుకునేదే లేదు. ఈ పిల్ల అసలు నా మాట వినటమే మానేసింది. నేను ఇంట్లో నాన్-వెజ్ వండనివ్వను, వెజ్ కూరలు నేను వండనివ్వను.
సరే, మీ పని మీరు అంటున్నారు కనుక మీ ఇద్దరికి మధ్యలో పోటీ నిర్వహిద్దాం. పోటీలో గెలిచిన వారికి నచ్చినట్లుగానే చేద్దాము. ఏమంటారు?
ఏ అంటా? పోటీ పోటీ, ఏదైనా సరే నేను సిద్ధం.
నాకేమైనా భయమా? నేను కూడా పోటీకి సిద్ధమే.
అయితే సరే, ఈరోజు నేను 5 కేజీల నాన్-వెజ్ కూర, 5 కేజీల వెజ్ కూర వండి పెడతాను. అత్తయ్య, మీరు మీకు ఇష్టమైన వెజ్ కూర తినండి. అలాగే అక్క, నీవు కూడా నీకు నచ్చిన నాన్-వెజ్ కూర తిను. ఇద్దరిలో ఎవరు పూర్తిగా అలాగే త్వరగా తింటే వాళ్ళు గెలిచినట్లు.
అలా చెప్పి వైష్ణవి వంట చేయటం మొదలు పెడుతుంది. కొన్ని గంటల తర్వాత 2 రకాల కూరలు రెడీ అయిపోతాయి. పోటీ మొదలవుతుంది. ఇద్దరూ తినటం ప్రారంభిస్తారు.
ఈ కూర చాలా బావుంది. ఈ పోటీలో ఖచ్చితంగా నేనే గెలుస్తా. నాన్-వెజ్ కూరలు వండడంలో నన్ను మించిపోయావు వైష్ణవి. అద్భుతంగా ఉంది. అత్తయ్యగారు, ఓడిపోయేందుకు సిద్ధంగా ఉండండి.
ఇలా మాటకు మాట విసురుకుంటూ మొదట్లో ఇద్దరూ త్వరగానే తినటం ప్రారంభించారు. సగం తినటం పూర్తయ్యేసరికి
ఏదో అనుకున్నాను గాని మరీ 5 కేజీల కూర తినటం నా వల్ల కావట్లా.
నాన్-వెజ్ అయితే ఎంతైనా లాగించేయొచ్చు అనుకున్నాను, కానీ నా కడుపు కూడా నిండిపోతుంది.
కాసేపటికి వాళ్ళిద్దరూ ఇలా అంటారు.
భాగవంతుడా, ఈ గడ్డిలాంటి కూర తిని నాలిక పని చేయడం మానేసింది. ఏమే రమ్య, ఒక చికెన్ ముక్కెట్టియ్యే, కాస్తం కారం తెగిలితే నోటికేమైనా బాగుంటదేమో.
నా వల్ల కాదు. ఈ మసాలా తిని తిని కడుపు నొప్పి వస్తోంది. అత్తయ్య, మీ ప్లేట్లో ఉన్న దోసకాయ కూర కాస్త ఇవ్వండి, కడుపు హాయిగా ఉంటుంది.
చూశారుగా, అది సంగతి. మనిషి అన్నాక దేనిని పూర్తిగా ఆస్వాదించలేడు. ప్రతిరోజు వెజ్ కూర తిన్నా మన అలవాట్లను బట్టి అప్పుడప్పుడు నాన్ వెజ్ తినటంలో తప్పులేదు. అలాగే ప్రతిరోజు నాన్ వెజ్ తినటం కూడా ఆరోగ్యానికి హానికరం. అనవసరంగా దీనికోసం గొడవపడే కంటే ఆర్థిక పరిస్థితిని బట్టి, తమ కుటుంబంలో వారి ఇష్టాయిష్టాలను బట్టి సర్దుకుపోవటమే సరైన పని అని ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ఇవాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఇలాంటి ఆసక్తికర కథల కోసం మా ఛానెల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.